తెలుగుదేశం గెలుపులో జనసేన కీలక పాత్ర అళహరి సుధాకర్. తెలుగుదేశం గెలుపులో జనసేన కీలక పాత్ర పోషిస్తుందని, జగన్ ఓటమి లక్ష్యంగా ప్రతి జన సైనికుడు చేస్తున్న కృషి అద్వితీయమైనదని కావలి జనసేన ఇన్ఛార్జ్ అళహరి సుధాకర్ పేర్కొన్నారు. కావలి ఎమ్మెల్యే అభ్యర్థి కృష్ణారెడ్డి, ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి విజయం కోసం గత నెలన్నర రోజులుగా ప్రతి బూత్ పరిధిలో ఎండవేడిని సైతం లెక్క చేయకుండా పోరాడుతున్నారని అన్నారు. దగదర్తి మండలం మనుబోలుపాడు, బడుగులపాడు, కట్టుబడిపాలెం గ్రామాలలో జరిగినటువంటి ప్రచార సభలలో రాష్ట్ర ప్రభుత్వ వైఖరిని సుధాకర్ దుయ్యబట్టారు. జగన్ పాలనలో రాష్ట్రం అధోగతి పాలైందని, మరోసారి ఆ పరిస్థితి రాకుండా చేసుకోవాలని పిలుపునిచ్చారు. జగన్ అరాచక పాలనకు స్వస్తి చెప్పే క్రమంలో తమ నేత పవన్ కళ్యాణ్ మూడు పార్టీలతో కూటమి ఏర్పాటు చేసి పోరాడుతున్నారని సుధాకర్ అన్నారు. రానున్న నలభై ఎనిమిది గంటలు ఏమాత్రం విశ్రమించకుండా పోలింగ్ ప్రక్రియలో చురుకుగా పాల్గొనేలా తమ క్యాడర్ను తీర్చిదిద్దనున్నట్లు సుధాకర్ తెలిపారు.